ప్రతి ఛానల్, ప్రతి లాగిన్స్ అన్నీ అందులో ఉండేరా.
ఎవరన్నా తీసిన వాళ్ళు ఉంటే
ఎవరు తీస్తారా? ఎవరు ఎలా దొరికితే బండ్లో దూరేస్తుంది అది. పోతే పోనీ కానీ వచ్చేయండి.
ఉన్న అప్పులన్నీ పోవాలని చెప్పి దేవుని దగ్గర మొక్కుకుంటే కొత్త అప్పులు అవుతున్నాయి రా.
మా లైఫ్ యూట్యూబ్ వీడియోస్ దాంట్లోనే ఉన్నాయి. మా జీవితమే అదే.
రోరి దేవుడో ఎన్నెన్ని సితారాలు సేతావు నీ రాతలో.
జల్లి ఊరుకు రన్నింగ్.
కాయం కట్టట్టి ఉన్నాము.
మూడు కనిపిస్తున్నాయా?
ఫస్ట్ ఇది కనిపిస్తుంది ఈ బెండు.
అదే ఈ ఏరియాలో పడ్డది.
అని దూకినవరా నువ్వు? నువ్వు ఎందుకు బయటకు వచ్చావు కదా అర్థమైతలేదు.
మాకు కొంత కనిపించింది.
రే నా ప్రతి ఛానల్, ప్రతి లాగిన్స్ అన్నీ అందులో ఉండేరా. నా లైఫ్ మొత్తం అలా ఉన్నాయి. ఆధార్ కార్డు ఈడ నాకు ప్రతి లింక్ అంతా ఉన్నాయి.
ఫోన్లో ఉంటాయి మరి అన్నీ.
పాన్ కార్డ్కి అన్నిటికీ అదే నెంబర్.
ఫోన్లోనే ఉంటాయి.
నా ఎంత కలిసినా పర్లేదు, నువ్వు అందరూ చెప్పండి నాకు చెప్తాను.
ఇప్పుడు దొరికినట్టు మనం దాటమా? మాకు తెలీదా? అదే అన్నప్పుడు చెప్పాం, ఇదే కట్ట. వాళ్ళు ఇక్కడ ఉంది, వీళ్ళు దూకిన వాళ్ళు ఇక్కడే దూకారు. కొంచెం అంటే ఎలాగంటే ఏం కాదు, ఎల్ల నుంచి భయం వస్తుంది తెలుసా? వాళ్ళ దూరేస్తారు.
చూసుకోండి జరా.
చూసుకో పర్లేదు, పోతే ఏం కాదు.
ఉందంట.
నీకేం కాకుండా చాలు.
ఈ వలకు దూరం ఉండు. వలకి దూరంగా ఉండు, వల దగ్గర ఉండు.
వాళ్ళ దగ్గర కానీ ఉన్నావు
అవతల దుంకేవు.
దూకావు, ఎలా దూకావు? అది వల్ల కానీ దూరేస్తావు నిన్ను. ముందుగా ముందుగా ఇలా ముందుగా.
దీనికి మాత్రం తట్టుకోకు, అదే
మరి అదే.
వలకి తట్టుకుంటే కష్టం. వలకి తట్టుకుంటే ఇంకేం లేదు ఇక. అందుకని.
చూసుకోండి.
ఎవరన్నా ఎవరైనా తీసినట్టయితే వాళ్ళు తీసిపోతాం.
మరి మీకు తెలుసు కదా ఈయన ఏడ దుంకినాడు.
చెప్తున్నా.
వేరే వాళ్ళని
ఆడదాకా మీ దగ్గర రాలేము అనుకో, అంటే ఫోన్ చేసి రమ్మను కదా.
ఎవరన్నా తీసిన వాళ్ళు ఉంటే
ఎవరు తీస్తారా? ఎవరు ఎలా దొరికితే బండ్లో దూరేస్తుంది అది.
ఇప్పుడు వల్ల ఉన్నాయి అంటున్నాడు, ఎలా
అది పెద్ద ఫోన్ అంకుల్, చిన్నది
వాళ్ళు ఒకటి తెలిసయ్యి.
వాళ్ళు చిక్కుడు పోతారు తమ్ముడు.
అది ఇందాక ఏంది మనం
ఇందాక ఈడ దుంకిండేది.
అంకుల్ అరే ఏడ దూకకరా, జస్ట్ బోర్డు ఉంటుంది, బోర్డు పక్కనే దిగి చూడు.
అప్పుడు దుంకినప్పుడు వల
కదిలో వల సాయికి దూకలే ఇందాక.
సాయికేనా?
కట్టకాడికి వచ్చాము.
ఈ కట్ట ఇదే కట్ట, ఇదే కట్ట. గీమంటాయి. వల్ల ఒకటి ఉంటుంది పక్కనే.
ఏ వల ఉంటుందో చూసుకో.
నా చాయ్ పెట్టి ఉన్నది అన్నమాట.
వంశీ, దూరంకి వెళ్ళకు, వల ఉన్నదంట.
చూసి సర్నా.
వచ్చి తమ్ముడే, వచ్చి నువ్వు వచ్చి.
ఏయ్.
పోతే పోనీ కానీ వచ్చేయండి.
దొరకదు.
దొరకదు.
గాల్లో పడిపోయింది ఫోను.
గాల్లో పడిపోయింది.
కూలిపోయింది ఫోను. ఫోన్ ఉంటే నీట్గా కాపాడతాం.
ఏమైతుంది?
అసలు ఏం కనబడట్లే అన్న కింద.
దమ్మొస్తుందా?
ఎక్కి ఎక్కి బుజ్జి ఎక్కి.
చేతులు పోనీ
ఇటు
అమ్మ పక్కన కింద ఏం కనబడతలేదు తెలుసా?
మీరు ఆపలేసి బాగుండు, తీసుకురా
చాలా ప్రతి లాగిన్ ప్రతి ఇది అలానే ఉన్నాయి.
మా లైఫ్ అదే వీడియోస్ దాంట్లోనే ఉన్నాయి.
కొట్టిన వీడియోస్ ఈ 2 రోజులు వేసిన వీడియో అన్నీ అలానే ఉన్నాయి. మన హోమ్ టూర్ అందులో ఉంది. ఈ వీడియోలో హోమ్ టూర్ కూడా అలా ఉంది కదా, మంచి ఫోన్లో ఒకటి ఉంది.
అయితే కనిపి ఏరియాలో ఉంటే కనిపించింది ఫోన్.
ఇంకా ఎవరి ఫోన్ నేను ఇప్పించుతుంది.
ఫోను ఒకటి చూడు.
ఏ నాలుగు పడి
బండ్లు ఉన్నాయా? బండ్లు ఎరుకులో జాగ్రత్త.
జాగ్రత్త.
బాబు అసలు రావనుకోండి.
నల్లగా ఒకటి నల్ల ఫోన్ అయితే
కాకపోతే ఫోన్ నుంచి కాదు, వాళ్ళు ఎన్నో ఉంటాయి అందులోను. ఫోన్ పోతే పోనీ.
లేదు, అప్పటి నుంచి అదే ఎతుకుతున్నాం, దొరకలేదు.
ఫోన్ లేదు.
ఉన్న ప్లాన్ పోవాలని చెప్పి దేవుని దగ్గర మొక్కుంటే కొత్త అప్పులు అవుతున్నాయి రా. ఇద్దరిది ఒక 5 నిమిషాలు ట్రై చేయండి కదా. ఇద్దరిది ఒక 5 నిమిషాలు ట్రై చేస్తే ఏమవుతుందిరా నీకు? లోపలికి పోతే ఏమవుతుందా?
తగులు.
కింద ఏం కనబడతలేదే అసలు.
మరి
ఇదేంటిది ఇక్కడ?
అన్న మీ వాళ్ళు వస్తారా అన్న?
అది తినాకన్నా అది ఫోన్ కనిపించింది అనుకో, దాని తన్నగా బుడకేసి తినక బాగుంటుంది.
లొకేషన్ మిస్ అవుతాం మనం.
మరి అక్కడ ఏ ఏరియాలో ఉన్నప్పుడు మరి అక్కడ
ఇందాక చూసినాం కానీ అదే ఏరియా దొరికిన కానీ అన్నది.
ఫోన్ కనిపించాలి కదా మనకి.
అదే కిందికి పోతే కనిపిస్తుంది కదా.
కనిపిస్తే మామని తీసేస్తాం. కనిపాల కనపడాలి.
అదే కిందికి పోతే కనిపిస్తుంది కదా.
అక్కడే అక్కడే.
తమ్ముడు ఏం చేశాడు? దాంట్లోనే నేను ఇలా చూసినాను, ఫోన్ గా చూడలేదు.
తూలిపో ఉంటుంది.
అది
పడ్డదికి అది దుంకింది అనమాట.
ఈ ఫోన్ నేను కొనలేదు నీకు.
ఫోన్ ముందు పడలేదు, ఫోన్ తూలింది అనమాట. తూలడంలోనే అటు పోయి ఉంటుంది.
అంత దూరం పోదు.
ఇక్కడ ఉంటే నీట్గా కాపాడుతాం. ఏరియాలో ఉంటుంది. ఫోన్ నీట్గా బండ్లు అన్నీ కనిపిస్తున్నాయి. అటే పడిపోయింది, నాళ్ళు పడ్డది ఫోన్.
ఇది బోర్గా.
వాళ్ళు మాల్ పోయి ఫోన్ ఏమైనా ఫోన్ ఇస్తా, ఫోన్ చేసి జర వాళ్ళని పంపి కదా.
ఫోన్ చేయి వంశీ జున్నక్కకి.
అంకుల్ గో మాల్ ఆడు ఉన్నారు, మీ దగ్గర పంపిస్తా అక్కడ. ఆడ వాళ్ళు ఫోటో
సరే
ఫోన్ చేయి.
అరే ఫోన్ చేయి వంశన్న.
అదే.
ఒకసారి ఫోన్ చేయి మన వాళ్ళకి.
అదే అప్పుడు వాళ్ళు ఎక్కువ బుట్ట తీసుకొస్తారు.
రాజులు ఉన్నాడా? అలాంటి అయితే బుక్క పడతారు కదా.
అలాంటి అయితే కొంచెం మరి వాళ్ళకి బాధ ఉంటుంది కదా పోలంత మరి.
మా లైఫ్ యూట్యూబ్ వీడియోస్ దాంట్లోనే ఉన్నాయి. మా జీవితమే అదే.
రోరి దేవుడో ఎన్నెన్ని సితారాలు సేతావు నీ రాతలో.
వంశీ ఫోన్ చెయ్యు.
తీసుకొస్తారు.
జున్నక్కకి చెయ్యు.
అదే నేను ఇంతమంది నేను కూడా బొట్టలు పెట్టారు కాకపోతే కొంచెం సౌలు కదా నాకు దెబ్బతిన్నాయి.
జున్నక్క అదిగో.
చిన్ను.
నాగా.
నాగా చెప్పు, బోట్స్ చూసినావా? ఆడికి వెళ్ళి, ఆడికి వెళ్ళి ఒక బోట్ అయినా ఫోన్ ఇవ్వని అన్న, ఈ అంకుల్ వాళ్ళు మాట్లాడతారు.
మా వాళ్ళకి ఏమంది అంటే ఒకసారి
పరిగెత్తు.
చెల్లి వాళ్ళ దగ్గరికి వెళ్ళు, ఆ బోటల దగ్గరికి. ఏ చెల్లి దగ్గరికి వెళ్ళు, ఆ బోటల దగ్గరికి వెళ్ళు, బోటల దగ్గరికి.
ఇట్రా మరి ఆ ఫోన్ కూడా.
ఆ బోటల దగ్గరికి వెళ్ళు, ఆ బోటల దగ్గరికి వెళ్ళు.
అక్కడికి వెళ్ళి.
అక్కడికి వెళ్ళు.
ఆడికి వెళ్ళి ఫోన్ ఇయ్యి. వేరే వాళ్ళు వస్తారు బోట్లకి.
ఇలాంటి వాళ్ళకి పిలిచన్నా.
అక్కడికి వెళ్తే ఇది మన ఫోన్లో మాట్లాడతాం అక్కడ.
ఆగా.
గాలి వస్తుంది.
ఆడికి వెళ్ళు, ఆడికి వెళ్ళి ఆ బోట్ వేరే బోట్ ఉంటారు, వాళ్ళకి ఫోన్ ఇయ్యి. వాళ్ళు వస్తారు ఎత్తుకనికి, ఫోన్ ఎత్తుకనికి.
బోర్డు వేసి రమ్మంటున్నారు.
బోట్ వేసుకుని రమ్మంటున్నాను చెప్పు. జల్ది ఊరుకు రన్నింగ్ చేయి.
హలో, కొంచెం ఆయిల్దే పోయిందంట, కొంచెం బుట్ట అంట నాకు రండి. ఎన్ని అందులోనే ఉన్నాయంట వాళ్ళకి, వాళ్ళ బ్యాచ్ వెళ్ళను. చాలా బాధపడుతున్నారు పాపమా. అందులోనే 2-3 నచ్చలు కదా వాళ్ళు ఉన్నాయంట, కాకపోతే
డబ్బులు ఇస్తారా?
డబ్బులు ఇస్తాం.
డబ్బులు కదా ఇస్తారంట. ఎవరో మన వాళ్ళు బుడకట్టి కొంచెం ఇలాగ వస్తే బాగుంటుందండి.
రమ్మను.
కొంచెం రమ్మండి.
తిని రమ్మను.
ఖాళీ ఫోన్ అయితే ఫోనే కానీ మాట్లాడిపోను చాలా అయ్యి అందులోనే ఉన్నాయంట వాళ్ళకి.
ఛానల్స్ ఉన్నాయి అన్న వాళ్ళు.
చాలా వస్తువులు ఉండిపోయాయంట అందులో, 4-3 నచ్చలు కదా ఉండిపోయాయంట. అంటే దాన్ని నేను కట్టట్టుగా ఉన్నాను కదా కొంచెము, వాళ్ళకి అనుమానం పోతుంది, బుడకడితే అన్ని వాళ్ళ బాధ వాళ్ళది. అలాగంటే అలా చలగట్టు పంత అలాగ ఆడుకుంటా ఉంటే కాలు తగిలిందంట. ఆ ఫోన్ మామి చూడలేదు, ఫోన్ పడిన అంటనే వాళ్ళు ఉరికినారు. అది
ఇస్తాం.
ఇస్తారంటున్నాలే, డబ్బులు అయితే ఇస్తారంటున్నా. మీరే మాట్లాడండి అన్న, ఒకసారి మాట్లాడండి.
అన్న డబ్బులు ఇస్తాం మనకు ఉంది కదా, కట్టు పడ్డకానే ఉన్నాం మేము.
ఫోన్ అయితే అన్నా చూడు, తమ్ముడు అయితే ఇక్కడే ఉరికినాడు. ఫోన్ పడ్డం నేను చూడలేదు.
ఏదైతే పడ్డారో ఆడే ఉంది ఫోన్ పడ్డది.
అది
వీడియో ఉంది కదా.
ఇక్కడ ఈ ఏరియాలో ఎక్కడ పడినా దొరికేస్తుంది మనకి, నీట్ గా పడుతుందా?
అవును.
అలా పొద్దున్న నాలుగు
బండ్లు అయితే నాకి చూడు క్లియర్ గా వెళ్తున్నాయి. అది నన్ను అంటున్నా కట్టట్టుకున్నానా?
అప్పుడే మరో వచ్చింది గాలి.
మళ్ళీ కట్టట్టుకున్నానా?
కట్టుకున్నానే బుట్ట గాలికి రా ఇటు.
అది మనోడు దాటగా లేట్ దాటాడు అని పడు నాకు కాయం కట్టట్టుకున్నాను. ఎల్లుందా నల్ల?
అన్న మేము యూట్యూబర్స్ అన్న, అలా ప్రతి 15 యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి, 15 యూట్యూబ్ ఛానల్ మొత్తం అన్న అందులోనే ఉన్నాయి.
ఫోన్.
ఫోన్ ఇప్పుడు బ్లాక్ చేస్తుంటే పడిపోయింది.
ఇగో ఇది ఒకటి నల్ల ఒకటి అనిపిస్తుంది చూడన్న.
ఒక ఈ ఫోన్ లో వీడియో తీసుకుంటారు ఫోన్
లొకేషన్ చూడండి.
ఫుల్ ఆర్డర్.
మేము ఎంత ప్రయత్నం చేసినా వేస్ట్ అయిపోద్ది, మీరు చెప్పింది కూడా వేస్ట్. ఎందుకు కట్ట కట్ట అందుకున్నాడు తాడు.
అగో ఇది నల్లదుండ్లే, ఈ పక్క దుంకినారు.
కొంచెం దారం.
ఈ పక్క దుంకినారు, ఈ పక్క దుంకినారు.
ఇదే ఏరియా అన్న ఇక.
ఈడ మధ్యలో దుంకినారు.
ఇదే ఏరియా అంటే అది మామూలుగా
ఎగ్జాక్ట్ అంటే ఈడ పడింది. అప్పుడే దుంకిండే మా వాళ్ళు ఇద్దరు, వీళ్ళు పైకి పైకి ఎక్కంటే పైకి వచ్చేసినారు.
అలా వలస అయిపోయినాయి, అలా అప్పుడు రాలేదే, వల వచ్చిందిరా.
బ్యాక్గ్రౌండ్ చూపి.
అప్పుడు వాళ్ళు రాలేదే.
ఈ పక్కనే, ఈ మూడు.
అన్న గదే అన్న, బ్లాక్ ఎక్కేటప్పుడు నేను ఎగ్జాక్ట్ అది చూసినానే ఆ బ్లాక్ది. వాళ్ళు ఉంది చూసుకో మంచి. అదే ఏరియా బహుశా. అనే ఇగో వీడియో స్టార్టింగ్ లో కూడా కదా కనిపిస్తుంది ఇది. అబ్బాయి ఇటు సైడ్ ఉండి మా సైడ్.
ఆ బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుందన్న.
అది వీడియోలో అది కనిపిస్తుంది చూసిరా?
ఇది ఈ బండిని, ఆ బండిని, అది మూడు కనిపిస్తున్నాయా?
ఫస్ట్ ఇది కనిపిస్తుంది ఈ బెండు.
అదే ఈ ఏరియాలో పడ్డది.
అన్నా thanks అన్నా.
అన్న thank you అన్న.
Thanks అన్నా.
వాటర్
వాటర్ ప్రూఫ్ ఏగో పని చేస్తుంది.
అన్నా thanks అన్నా.
ఇగో ఇప్పుడు ఆన్లైన్లోకి వచ్చిన వాళ్ళు మొబైల్ రికార్డ్.
ఏం కావాలి చెప్పాలా?
అది కరెక్ట్ గా పండుగ
పోనీ, అటు పోనీ, అటు పోనీ.
తీసేస్తారు. అది ఎక్కడ పడింది మనకు అర్థం దొరకదు కదా. అది చెప్తున్నాను నేను, చెప్పిన మాట వింటావా? అది నాలుగు బండి కదా.
లక్ ఉంది.
అయ్యా.
దొరకాలంటే ఎట్లా?
పెద్ద తప్పు చేసినట్టున్నా.
మా కుర్రోళ్ళు ఎన్ని అలవాటే.
అయ్యా.
నీకు ఆగుతలేదు బ్రో, ఉరుకులాడుతున్నావు పోతా పోతా అని, అందుకే.
భయం కదా మరి. అయినా అన్న great, green colour T shirt అన్న ఇక్కడ వరకు పిలుచుకొచ్చాడు, ఇక్కడ పడిందని చెప్పి.
అంటే ఇట్లా దూకంగా వెళ్ళిపో వచ్చేసింది తెలుసా?
ఆ.
అదృష్టం మా మల్లికార్జున దేవుని దండ పట్టుకో.
యా, శివయ్య.
అమ్మా.
ఏ జనుమ పుణ్యమో నిన్ను చేరుకుంటిరా.
చూడండి ఎట్లా దొరికింది.
అదే శ్రీశైలమే.
ఆ.
అది కరెక్ట్ గా మనం అక్కడ పడదు, అక్కడ మనం బుడకేస్తే దొరికేద్దామా?
అమ్మా, ఇంతకన్నా హ్యాపీ ఏదైనా ఉంటుందా అన్న? మధ్యలో పడి
మేము కోరుకోలేదా?
కండిన ఈ గుండెలు వెన్నెల చెరువాయిరా నిన్న.
అమ్మా.
అయ్యా.
పాపం ఎంత ఆనందంగా చూడడానికి వచ్చారు పాపం పోయింది. మా బాధ బాధ.
సైలెంట్ గా ఆపి ఇంటికి పోతాం.
ఏ, మళ్ళీ దర్శనంకి పోతాను నేను.
అదే బ్రో, ఇంటికంటే ఆడికే బ్రో, మా ఇంటికి.
ఆ,
ఏడు గుడికి వెళ్ళండి, గుడికి గుడికి.
ఇప్పుడే మా ఇల్లు.
ఆ, వెళ్తాం కావాలంటే ఇంకొకసారి.
గుడే
గుడి పక్కనే ఇండ్లు.
నిజమా?
అంటే హైదరాబాద్ నుంచి వచ్చాం మేము. ఆ, దేవుడు ఉన్నాడు.
అప్పంచి పడ్డా పంచి మంచి నేను చూసిన అన్న.
ఇవ్వు ఇటు మరి.
మల్లికార్జున స్వామి. ఏ తప్పు చేసినా, ఏ పాపం చేసినా.
డ్రైవర్ మరి
ఏం కానీ నాను ఏముంది.
అయినా ఇంత లక్కు ఎక్కడ పోయి ఎక్కడ వచ్చినాం.
పాదముద్రలు మోసి పొంగిపోయినదే పల్లె కాసి.
మాకు మెత్తిపోయిందిరా బాబు బుజ్జి.
ఆ మరి నిజంగా అంకుల్, మా లైఫ్ అంతా దీంట్లోనే ఉంది తెలుసా అందరిది.
అంతేలే, మాకు తెలుసురా.
ఆ, మరి ఎంత?
మొత్తం అందులో నేను ఒక దగ్గర ఆలోచిస్తున్నా.
ఈ ఫోనేనా?
ఈ ఫోన్ అదిగోండి.
లేకపోతే తమ్ముడు మనం చేయకుంటావా? ఇది ఫోన్ చేయబట్టే మన వాళ్ళు వచ్చారు. అలా ఇస్తారు మరి నాలుగు మధ్యలో.
దేవుడు నిజంగా ఉన్నాడు.
డ్రైవర్ మామూలు ఏమన్నా ఏమన్నా మామ.
నీకు ఏదంటే తీస్తున్నాడు, ఏం కాదు.
డ్రైవర్ మామూలు మరి మాకు మమ్మల్ని ఇసుకు పట్టించకండి.
ఇస్తాను, ఏం లేదు.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. నిజంగా చెప్పాలంటే అంకుల్, మేమెవ్వరం రాకపోయినా ఈయన బలవంతంతో మేమందరం వచ్చినాం తెలుసా?
బతిమాలు ఎక్కించాడు.
అసలు గుడికి ఎలా అన్నారు?
ఆ, ఇక్కడికి దేవుడి దగ్గరికి రామని చెప్పినాం, ఈయన పిలుచుకుని వచ్చాడు, అందరినీ లేపి రెడీ చేశారు.
సరదా ఉంటది కదా అన్నట్టుగా వచ్చారు అనుకో.
ఇలా ఇలా జరుగుతుంది మనం అనుకున్నామా?
మేము ఎవ్వరం రాకూడదని అనుకోండి, ఈయన బలవంతంతో వచ్చినాం తెలుసా?
వాళ్ళ నుంచి భయం వేసింది అనమాట.
వంశీభాయ్ కూలియా.
అమ్మా.
ఊరు లేరా?
దొరికితే నెలలోపు మళ్ళీ వస్తాను.
దొరికితే ఇప్పుడు మా
ఇప్పుడు కూడా
దొరికితే దర్శనంకి ఇప్పుడు వస్తాం మళ్ళీ మాకు అయితే లోపల.
గొంతునని అపుమచ్చ సాక్షిగా నీ దాపం శాపం తీర్చేవాడే.
పెట్టుకున్నట్టు కట్టేసుకోవడం.
ఆ శివయ్య పంపిస్తాడు మమ్మల్ని ఇక్కడ నుంచి. నిన్న కూడా వర్షం దర్శనం పోతుంటే వర్షం ఆపేసింది నన్ను వంటలు.
పోనే అలాగైతే.
ఆ బుట్ట అలా అనుకుని ఎత్తేసి.
అది కంతరా అదరా సేవ్ చేయను బుద్ధి.
అస్సలు ఎవరు ఎక్స్పెక్ట్ ఇదంతా.
ఫిక్స్ అయిపోయింది.
మైండ్ బ్లోయింగ్ అయిపోయింది.
లేదంట బాబుజీ, నీటిలో ఎవరు లేదు ఫోను.
అమ్మో, నొప్పి మసాజ్ చేయండి రా. ఈ వాటర్ అక్కడ తప్పని చిట్టి.
చూడు, నేను పడేది దేవుడికి ఎట్లా అనిపించింది?
ఇచ్చేసి.